వడ్డీ వడ్డించడం ఎపిసోడ్కి స్వాగతము. ఇవాళ దొండకాయ వేపుడైతే చేసేసాను. దొండకాయ వేపుడులో ఇలాంటి పొడి వేసి చేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. అసలుకి ఎవరికి పెట్టడానికి కూడా ఇష్టపడరు, అంతా నేనే తినేస్తే బాగుంటుందని అనిపిస్తుంది. పక్కింటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళ వల్ల మా హస్బెండ్ చేత అయితే నేను తిట్టించుకోవాల్సి వచ్చింది. ఎందుకంటారా, సండే రోజు ఎవరైనా ఎర్రకారం చేస్తారా? ఎర్రకారం చేస్తే అసలు స్మెల్ వస్తుందా? ఏంటమ్మా ఈ స్మెల్ వస్తుంది, ఎర్రకారం కొంచెం వెయ్యని చెప్పి మరీ వచ్చింది. మా హస్బెండ్కి తీసిపెట్టిన చికెన్ని వేసుకొని తినేసింది. మా హస్బెండ్ వచ్చారు, తనకి లేదు తినడానికి. నాకైతే చాలా తిట్లు పడ్డాయి పక్కింటోళ్ళ వల్ల, ఎప్పుడూ తిట్లే నాకు. చూశారు కదా, పల్లీలు, ఎండుమిర్చి పౌడరు, ఇలాగ ఎండు కొబ్బరి ముక్కలు కొంచెం వేసి మిక్సీ పట్టేసి అందులోనే తెల్లబాయలు కూడా వేసేసేయాలి. ఇలాగ మిక్సీ పట్టేసుకొని లాస్ట్లో ఈ కన్సిస్టెంట్లో దొండకాయలు వేగితే చాలు, మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. ఇలా వేగితేనే తాలింపు బాగుంటాయి. ఇలాగ పొడి వేసేసి ఆపేస్తే సరిపోతుంది. తర్వాత వేపుడైతే ఇలా తయారవుతుంది, చాలా బాగుంటుంది. వేరే కర్రీ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇలా కర్రీ చేసుకుంటే అన్నమంతా కూడా దీంతోనే కలుపుకొని తినేయొచ్చు. సరే కానీ దొండకాయ వేపుడు ఎలా ఉందో లైక్ కొట్టండి ప్లీజ్. మీరు చేయగలరా లైక్, సబ్స్క్రైబ్.